Welcome to Latha special. Six months నుంచి లాంగ్ వీడియోస్ పెట్టక నాకు కూడా ఏదోలాగుంది. మా ఫస్ట్ గ్రాండ్ చైల్డ్ పుట్టిన సందర్భంగా నేను Australia లో ఉన్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ వాడిపైన ఉండాలి. మరి మనం ఈరోజు ఒక మంచి రెసిపీ చూసేద్దాం. చూడండి, ఫ్లాగ్ కలర్స్ మన మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇవి మనం తాళింపు కోసం వాడే దినుసులు. ఇది నేను చేయబోయేది ఒక Fry recipe అని చెప్పుకోవచ్చు. ఈ రెసిపీ మనం ఇండక్షన్ స్టవ్ మీద చేసుకుందాం. ఫస్ట్ ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించుకుందాం. ప్యాన్ వేడయ్యే వరకు ఫోర్టీన్లో పెట్టుకుందాము. ఫోర్టీన్ అంటే హై హీట్ అనమాట. ఇక్కడ మన ప్యాన్ సైజుని బట్టి ఆ డాట్స్ పెంచుకోవాలి. మనకి ఉప్పు, కారం, పసుపు యాజ్ యూజువల్ మనం వాడుకుందాం. ఫస్ట్ హై హీట్లో పెట్టుకుని, అంటే ఫోర్టీన్ నెంబర్లో మనం ఆన్ చేసుకుని ఆవకాడో ఆయిల్ వేసుకుందాం. ఈ ఆవకాడో ఆయిల్ చాలా మంచిదంట హెల్త్కి, పాప వాళ్ళు ఇదే వాడతారు. హైలో పెట్టాం కాబట్టి బాగా తొందరగా హీట్ అయిపోతుంది. ఇప్పుడు తాళింపు కోసం మనం సిద్ధం చేసుకున్నాం కదా, అవన్నీ వేసుకుని వేయించేసుకుందాము. ఇప్పుడు ఫ్లాగ్ కలర్స్లో ఫస్ట్ మనం వైట్ వేసుకుందాం. అంటే ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని అవి కూడా వేసుకుని తాళింపులో కలిపి వేపు వేపుకుందాం. ఇప్పుడు డిసెంబర్లో Australia లో సమ్మర్ పీక్స్లో ఉందన్నమాట. ఇక్కడ అక్టోబర్ టు మార్చ్ సమ్మర్ అనమాట. ఇప్పుడు ఫ్లాగ్లో సెకండ్ కలర్ ఆరెంజ్ క్యారెట్ తురుము వేసేసుకుందాము. ఇప్పుడు డిసెంబర్ జనవరి కూడా ఇక్కడ సమ్మర్ హాలిడేస్ అనమాట పిల్లలకి. స్కూల్స్ అన్నీ రేపు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఓపెన్ అవుతాయి. ఇక్కడ మా ముద్దుల మనవణ్ణి చూసుకుంటూ మంచి మంచి లొకేషన్స్ అన్నీ కూడా చూస్తున్నాను. ఇప్పుడు ఈ క్యారెట్లో మనం సాల్టు, పసుపు ఆ రెండు వేసి మగ్గించేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ని కూడా మీడియంలో పెట్టుకుందాం. ఎయిట్ టు టెన్ అలా పెడితే మీడియం హీట్ అనమాట. వన్ టు సిక్స్ సెవెన్ ఉంటే లో లో హీట్, ఇంకా లెవెన్ టు ఫోర్టీన్ అంటే హై హీట్లో మనం చేసుకోవచ్చు. టెన్లో పెట్టి నేను బాగా మగ్గించుకుంటున్నాను కదా, మూత పెట్టి మళ్ళీ తీసుకుని ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఉడికించేసుకుందాము. ఇంకా వాటర్ ఏమి వేయక్కర్లేదు, చక్కగా ఆవిరి నీళ్ళతోనే మగ్గిపోతుంది క్యారెట్. ఇప్పుడు ఫ్లాగ్లో థర్డ్ కలర్ గ్రీన్ కూడా వేసేసుకుంటున్నాము.
ఆ రెండు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇదంతా మనం మీడియం హీట్లోనే చేసుకోవాలి. చిన్నప్పుడు Australia ఖండం గురించి సోషల్ స్టడీస్లో చదువుకున్నవన్నీ ఇప్పుడు నేను చూస్తున్నాను. మంచి మంచి సీనరీస్, చాలా బాగుంది. ఇప్పుడు క్యారెట్ పాలకూర కూడా చక్కగా ఫ్రై చేసేసుకుని ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా అలాగ మగ్గించుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసుకుని చక్కగా అలాగ ఉడకనిద్దాము. ఇంకా కారం కూడా యాడ్ చేసేసి ఇలా మూత పెట్టి ఉడికించేసుకోవాలి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ రెసిపీ చేసేసుకోవచ్చు. కారం వేసే క్లిప్ మిస్ అయింది, మన్నించండి. మన ఇండియాకి రిపబ్లిక్ డే రోజే ఇక్కడ Australia కి కూడా ఇండిపెండెన్స్ డే అనమాట, జనవరి ట్వంటీ సిక్స్త్. ఈ రెండు దేశాలకి ఒకే రోజు పబ్లిక్ హాలిడే కదా. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా హీటు చక్కగా తగులుతుంది అనమాట ప్యాన్కి. అందుకే మనం ఫైవ్ మినిట్స్ ముందే ఆపేసుకోవాలి. మనం ఫైవ్ మినిట్స్ తర్వాత ఆపేసామంటే ఆ ప్యాన్ తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతుంది. అయితే ఆ హీట్ని కూడా వేస్ట్ చేయకుండా ముందే ఆపేస్తాను. ఆ ఫైవ్ మినిట్స్ కూడా మూత పెట్టేసి చక్కగా ఉంచేసామంటే పూర్తిగా ఉడికిపోతుంది. మన recipe carrot palak fry ready అయిపోయింది. పక్క ఫ్లాట్లో ఒక Chennai ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళ కోసం కూడా వేడివేడిగా Box రెడీ చేస్తున్నాను. అప్పుడప్పుడు ఇలా నైబర్స్కి ఇవ్వడం అంటే నాకు ఇష్టం, సరదా కూడా. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.